హిందూ మహాసముద్రం తీవ్ర స్థాయిలో వేడెక్కే అవకాశం ఉందని తాజా అధ్యయనం హెచ్చరిస్తోంది. 2020 నుంచి 2100 మధ్య ఈ మహాసాగర జలాల ఉపరితల ఉష్ణోగ్రతలు 1.4 డిగ్రీల నుంచి 3 డిగ్రీల సెల్సియస్ వరకు పెరగొచ్చునని స్పష్టం చేస్తోంది. దీనివల్ల ఈ ప్రాంతంలో తీవ్ర ఉష్ణోగ్రతలు దాదాపుగా శాశ్వతంగా ఉంటాయని తెలుపుతోంది. ఇక తుఫాన్లు తీవ్రం కావచ్చునని, రుతుపవనాల తీరుతెన్నులపైన కూడా ప్రభావం పడొచ్చునని పేర్కొంది.
పూణేలోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ట్రాపికల్ మెటీరియాలజీకి చెందిన రాక్సీ మాథ్యూ కాల్ నేతృత్వంలోని శాస్త్రవేత్తల బృందం హిందూ మహాసముద్రంపై ఒక పరిశోధన చేసింది. అందులో వెల్లడైన అంశాల ప్రకారం 1970 నుంచి 2000 సంవత్సరం మధ్యకాలంలో ఏటా 20 రోజుల పాటు హిందూ మహాసాగరంలో అధిక ఉష్ణోగ్రతలు ఉండేవి. 21వ శతాబ్దం చివరి నాటికి అది ఏటా 220 నుంచి 250 రోజులకు పెరగవచ్చు. దీనివల్ల హిందూ మహాసముద్రం దాదాపు నిరంతరం వేడిగా ఉంటుంది. ఈ పరిస్థితి వల్ల పగడపు దిబ్బలు, సముద్ర గడ్డి దెబ్బతింటాయి. ఫలితంగా సముద్ర జీవుల ఆవాసాలకు ఇబ్బందులు ఏర్పడతాయి. ఇక అంతిమంగా మత్స్య పరిశ్రమకు తీవ్ర నష్టం వాటిల్లుతుంది. హిందూ మహాసముద్రంలో పెనుతాపం దాని ఉపరితల జలాలకే పరిమితం కాదు. 20,000 మీటర్ల లోతు వరకు కూడా ఉష్ణోగ్రతలు విస్తరిస్తున్నాయి. అక్కడ దశాబ్దానికి 4.5 జెట్టా జౌల్స్ మేర వేడి పెరుగుతోంది. ఇక భవిష్యత్తులో అది 16 నుంచి 22 జెట్టా జౌల్స్ కి పెరగొచ్చు. ఇక ఈ స్థాయిలో వేడి పెరుగుదల హీరోషిమా అణుబాంబును సెకనుకు ఒక చొప్పున దశాబ్ద కాలం పాటు పేల్చటం వల్ల వెలువడేంత శక్తిని జోడించడంతో సమానం. ఇక వాయువ్య హిందూ మహాసముద్ర ప్రాంతంలో గరిష్టంగా తాపం పెరుగుతుంది. ఇక సుమత్రా అలాగే జావా తీరాలకు చేరువలో ఈ పోకడ ఒకింత తక్కువగా ఉంటుంది. హిందూ మహాసముద్రం వేడెక్కడం వల్ల ఉపరితల ఉష్ణోగ్రతల ఋతుచక్రం మారుతుంది. దీనివల్ల ఇండో పసిఫిక్ ప్రాంతంలో అసాధారణ వాతావరణ పరిణామాలు పెరగవచ్చు. ఇక 1980 నుంచి 2020 మధ్య హిందూ మహాసముద్రంలో సరాసరి గరిష్ట ఉష్ణోగ్రతలు 26 నుంచి 28 డిగ్రీల సెల్సియస్ మధ్య ఉండేవి. 21వ శతాబ్దం చివరి నాటికి అది 28.5 నుంచి 30.7 డిగ్రీల సెల్సియస్ మధ్య ఉండొచ్చు. ఇక సముద్ర ఉపరితల ఉష్ణోగ్రతలు 28 డిగ్రీల సెల్సియస్ కన్నా ఎక్కువగా ఉంటే తుఫాన్లు ఏర్పడటానికి, బలపడటానికి అనువైన పరిస్థితులు ఉన్నట్లే. 1950ల నుంచి భారీ వర్షాలు, పెను తుఫాన్లు పెరిగాయి. హిందూ మహాసాగరం వేడెక్కడం వల్ల భవిష్యత్తులో అవి మరింత పెరగవచ్చు.
దీనివల్ల సముద్ర మట్టం కూడా పెరగవచ్చు. ఋతుపవనాలు, తుఫాన్లపైన ప్రభావం చూపే ఇండియన్ ఓషన్ డైపోల్లోనూ మార్పులు జరగవచ్చు. తీవ్ర స్థాయిలో డైపోల్ పరిణామాలు 66% మేర పెరిగేందుకు వీలుంది. ఈ మహాసాగర జలాల్లో ఆమ్లత్వం కూడా పెరగొచ్చు. హిందూ మహాసముద్ర ప్రాంతంలో భారత్ సహా 40 దేశాలు ఉన్నాయి. ప్రపంచ జనాభాలో మూడో వంతు ఇక్కడే ఉంటుంది. ఇక అందువల్ల ఈ మహాసాగర వాతావరణంలో జరిగే మార్పుల వల్ల సామాజిక, ఆర్థిక పరంగా కూడా తీవ్ర ప్రభావం ఉంటుంది. ఇప్పటికే ఈ ప్రాంతంలో ప్రకృతి విపత్తుల ముప్పు ఎక్కువ.